రాచకొండ నాగలక్ష్మి అండి నా పేరు. మరి ఎవరో పుణ్యమా అంట ఏదో ఎవరో వచ్చి ఏదో ఒకటి చేశారండి. మరి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మరి మాది వాగబ్డంట ఇల్లు అని చెప్పి నా పెళ్ళయి ముప్పై సంవత్సరాలు అయిందండి. ఇంతవరకు నేను దొడ్డు కట్టుకునే అవకాశం కూడా నాకు లేదండి. మా తాతలు ముత్తాతల కాడ నుంచి రెండు వందల సంవత్సరాల నుంచో ఉంటున్నారంటండి. ఇల్లు ఉందని నన్ను పెళ్లి చేసుకున్నారండి ఇక్కడ కృష్ణాయపాలెంలో. మాది కృష్ణా జిల్లా నాగాయలంక అండి. మరి ఇల్లు ఉందని చెప్పి చేసుకున్నారు. తర్వాత ఇదేంటో వాగొడ్డి ప్లేసులు ఈ ఇళ్ళ ఈ ఇళ్ళకి పట్టా కాగితాలు ఇవ్వనన్నారండి. అప్పటి నుంచి ఓర్పుగా కనీసం దొడ్డి కూడా లేకుండా మేము ఎంతో హీనమైన బతుకులు బతికామండి. మరి ఎవరో పుణ్యమంట చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిందండి. ఆ పరిపాలనలో మరి ఐదు వందలకే కడితేనే ఫ్రీగా ఇచ్చారండి సింగిల్ సింగిల్ రూము. మరి యాభై ఏళ్ళకి ఒక రూమ్ అండి, డబుల్ బెడ్రూమ్ అని లక్ష రూపాయలు కట్టుకోమన్నారండి. మరి మా దగ్గర పైసా కూడా లేవండి. మా ఆయన చూస్తే రెండు వందలు పని చేసుకుంటాడండి, నేను చూస్తే కూలి పని వంద రూపాయలు పని తెచ్చుకుంటా. మూడు వందల రూపాయలతోనే మా జీవనాలు ఎలాగోలా, మరి నాకు ఇద్దరు మగపిల్లలండి, ఎలాగోలా గడుపుకుంటున్నామండి. గడుపుకుంటుంటే ఇల్లు ఇస్తామన్నారు. మరి లక్ష రూపాయలు రూపాయి ఇవ్వకోకుండానే ఎంత మా పూర్తి చేశారండి. అవి పునాదులు సరిగ్గా లేవు, అవి లేవు, ఈ లేవు అంటారండి. పునాదులు సరిగ్గా లేకుండా ఏ మహానుభావుడు జీవితాలతో ఆడుకోడండి. నువ్వే ఎవరైనా ఆడుకోరు, ఏ పార్టీ వాళ్ళైనా ఆడుకోరు. ఆ పార్టీయా ఈ పార్టీ అనేది కాదండి ఇక్కడ సమస్య. ఏదో ఒక పార్టీ వాళ్ళు కొంతమంది మేలు చేయడానికి ముందుకొచ్చారు. మరి ఎన్ని వేల ఇల్లు కట్టారో నాకైతే తెలియదండి. మరి డబుల్ బెడ్రూమ్ ఇద్దరు మగపిల్లలు ఉండారు కదా అని డబుల్ బెడ్రూమ్ పెట్టుకున్నానండి లక్ష రూపాయలు. మరి నేను రెండు రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి కట్టానండి. నవంబర్ ఫస్ట్ తారీఖు నేను కట్టానండి. నవంబర్కి సంవత్సరం అయిపోయిందండి. మరి ఒక జనవరి ఫస్ట్కే చంద్రబాబు నాయుడు గారు జనవరి కొత్త సంవత్సరంలో మీకు ఇల్లు ఇస్తానమ్మా అన్నాడు. మరి మేము రూపాయి ఇవ్వకోకుండానే పునాది వేసి అంత స్టాండర్డ్గా ఇల్లు కడితే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి అసలు అది కాంక్రీట్ మంచిది కాదు, అది కాదు, ఇది కాదు అంటారు. సొంత అన్నదమ్ముళ్లే ఒక గది ఇల్లు కట్టుకోవాలంటే తన్నుకు చస్తున్నారండి. మరి ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం కట్టింది. మరి ఆ ఇల్లు మరి ఇప్పుడు నేను వస్తున్నాను, నేను కొత్త పరిపాలన చేస్తున్నాను, మీకు రెండు సెంటు భూమి ఇస్తానంటున్నారండి ఈ ప్రభుత్వం. రెండు సెంటు భూమిలో కనీసం రాయి మోయలేని పరిస్థితిలో మేము ఉన్నామండి. మరి మాకున్న ఇళ్ళే మాకు ఇవ్వాలి కానండి. నవంబర్ ఫస్ట్ కట్టిన డబ్బులు వాళ్ళ సంవత్సరం అయింది రెండు రూపాయల వడ్డీకి. మరి ఇరవై వేలు వడ్డీ అవుతుందంటే నేను కట్టుకోలేనండి. వడ్డీ నెల నెల కట్టుకుంటున్నానండి, అసలు అక్కడే ఉందండి. మరి అసలు డబ్బులు మీకు బ్యాంకులో వేస్తాము, మీకు రెండు సెంటు ఇల్లు ఇస్తామంటున్నారండి. ఆ అసలు డబ్బు నేను వడ్డీకి తెచ్చిన వాళ్ళకి కడతానండి. మరి నాకు రెండు సెంటు స్థలం ఇస్తారు. మరి నేను ఏ పరిస్థితిలో ఇల్లు కట్టుకుంటానండి? మరి అది దేనికి ఉపయోగపడిద్దో. మరి పోరంబోకాటికి మరి వాగంటున్న వాటికి పట్టా కాగితం ఇస్తున్నా ఇస్తామంటున్నారండి. ఏదో ఈ మహానుభావుడు కట్టాడుగా, మా పిల్లలకు కొంచెం ఒక పిల్లోడి కన్నా ఉపయోగపడిద్దిలే, మా భవిష్యత్తులు బాగుంటాయిలే అనుకుంటే మరి ఈ పరిస్థితులు ఏందో, ఈ కథలేంటో, ఈ రాజధాని చూస్తే మూడు ముక్కలైపోతున్నాయి. ఏ మరి భూములు కావాలంటేనే కండి మూడు వేల ఎకరాలు ఇచ్చినా, ముప్పై వేల ఎకరాలు ఇచ్చినా, మరి అక్కడ రాయలసీమలో ఇచ్చినా, ఇక్కడ ఇచ్చినా ప్రభుత్వానికి ఎందుకు ఇస్తామండి భూములు? పని లేక ఇస్తామా ప్రభుత్వానికి? ప్రభుత్వం కావాలన్నప్పుడు ఒక ప్రభుత్వం కావాలి అని నాడు అప్పుడు రాజ్యాంగం ప్రకారం మనం ఇవ్వాల్సిందే కండి, తప్పదుగా. రూల్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం భూములు ఇవ్వాల్సిందే, తప్పదు. మరి మూడు పంటలు పండే బంగారు భూములు కూడా ఇచ్చారండి. ఇచ్చినా కూడా ఈ భూముల గురించి గొడవలు ఎక్కువైపోతున్నాయండి. పరిపాలన అభివృద్ధి అనేది నువ్వు చేసుకోవాలని మనసులో jagan గారికి ఉంటే ఎక్కడైనా చేసుకోవచ్చు. మూడు మొక్కలాటలాగా మూడు రాజధానులు అంటే ఎట్ట కుదిరిద్దండి? అది కుదరని మాట. మరి మా ఇళ్ళకు గురించి పట్టించుకునే నాదుడు లేడు. మరి ఈ మూడు మొక్కలాటలు ఈ రాజధాని గురించి మరి ఆ మహానుభావుడికి ఏం చేయాలని ఉందో మరి వాళ్ళ ఆలోచనలు అయితే మాకేంటో తెలియదండి.
మీ ఇల్లు పూర్తయిపోయినాయి అమ్మా అక్కడ కట్టినవి?
ఇళ్ళు రోడ్డు డ్రైనేజీ తప్పితే, ఒక రోడ్డులు తప్పితే ఆఖరికి కరెంట్ వచ్చిందండి. టేకు టేకు చెక్కతో గడపలు పెట్టారండి. చిన్న చిన్న ఈ గదులైనా మూ రెండు బెడ్రూమ్లండి, ఒక హాల్ అండి, ఒక చిన్న కిచెన్ అండి. ఒక మనిషికి అవి చాలండి మాకు ఒక కుటుంబానికి. ఇప్పుడు నా నలుగురికైనా రెండు బెడ్రూమ్లు, ఒక టీవీ హాలు, ఒక కిచెను, కొంచెం వాష్ ఏరియా, ఒక మా కుటుంబానికి చాలండి. ఇచ్చింది చాలు. మాకు ఎక్కడో రెండు సెంటు ఇస్తాము, మళ్ళీ మీ తిప్పలు మీరే పడండి అంటే మా వల్ల అయితే కాదండి. అదండి.